సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. shivasena అంటే బాల్ ఠాక్రే, ఠాక్రే అంటే అచ్చంగా పులి. ఆయన ప్రసంగాలు పులి గర్జనల ప్రత్యర్థులను వణికించేవి, అభిమానుల హృదయాలను తాకేవి. ఇదంతా గతం, ప్రస్తుతానికి వద్దాం. తాజా మహారాష్ట్ర నగరపాలక సంస్థల ఎన్నికలు ఠాక్రేల పరువును బజారు కీడ్చాయని చెప్పక తప్పదు. ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే తమ విభేదాలను పక్కన పెట్టి కలిసి పోటీ చేసినా కాలం కలిసి రాలేదు. ఘోర పరాజయానికి తోడు వారి మాటల కారణంగా ట్రోలింగ్స్ బారిన పడ్డారు. annamalai ఈయన తమిళనాడుకే కాకుండా భారతదేశం మొత్తానికి తెలిసిన ఓ యువ bjp కెరటం, మాజీ ఐపీఎస్. ఠాక్రేలు ఈయన్ని అవమానించబోయి సెల్ఫ్ గోల్ చేసుకుని చతికిలపడ్డారు. అన్నామలైని రస్మలై అంటూ బృహత్ ముంబై ఎన్నికల ప్రచారంలో వెక్కిరించాడు రాజ్ ఠాక్రే. అంతేకాదు, హఠావో లుంగి బజావో పుంగి అంటూ దక్షిణ భారతీయులను అవమానించాడు. గతంలో ఉత్తర భారతీయులకు కూడా బెదిరించిన చరిత్ర అయింది. అందుకు shivasena అంటే ఉద్ధవ్, ఎంఎన్ఎస్పి భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వచ్చింది. కాస్మోపాలిటన్ మహానగరం ముంబైలో దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు ఉంటారు. వీరంతా ఠాక్రే ఫ్యామిలీకి కర్రు కాల్చి వాత పెట్టి బీజేపీకి ఘన విజయం కట్టబెట్టారు. bjp కార్యకర్తలు ఈ విజయోత్సాహంతో రాజుకు రస్మలై ఆర్డర్ ఇచ్చారు. ఇక్కడ మరో క్యారెక్టర్ ఆదిత్య ఠాక్రే. ఈయన ఉద్ధవ్ ఠాక్రే ముద్దుల కొడుకు. ఆదిత్య ఎన్నిక ప్రచారంలో annamalai లాంటి జీరోను bjp ముంబై ప్రచారానికి తీసుకొచ్చింది అంటూ అవమానించాడు. పాపం ఈ పెంగ్విన్కు annamalai గురించి తెలియదు కదా. annamalai 10వ తరగతి 86%, 12వ తరగతి 94%, ఇంజనీరింగ్ 85% మార్కులు వచ్చాయి. అంతేకాదు, ఐఐఎంలో 99.34%, యూపీఎస్సిలో ఆల్ ఇండియా 244వ ర్యాంకు తెచ్చుకున్నాడు. ఐఏఎస్ వదులుకుని ఐపీఎస్ తీసుకున్నాడు. కర్ణాటక పోలీసు శాఖలో సింగంగా పేరు తెచ్చుకున్నాడు. చిన్న వయసులోనే ఇంత పెద్ద ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలేసి తమిళనాడులో అసలు ఉనికి లేని బీజేపీలో చేరి ఓటు బ్యాంకు పెంచారు. మరి ఆదిత్య అర్హత ఏమిటి? బిఏ ఎల్ఎల్బి అత్యవసర మార్కులతో పాస్. ఠాక్రేల కుటుంబంలో పుట్టకపోతే ఏమాత్రం పనికిరాని ఉద్యోగం తెచ్చుకునేవాడేమో.
ఇలాంటోడు కూడా annamalaiని విమర్శించి పరువు తీసుకున్నాడు. బేబీ పెంగ్విన్గా ట్రోల్ అవుతున్నాడు. అయితే ఈ పేరు ఆయన రూపాన్ని చూసి పెట్టలేదు. తండ్రి ఉద్ధవ్ సీఎంగా ఉన్నప్పుడు ఆదిత్య రాష్ట్ర పర్యావరణ, పర్యాటక మంత్రిగా పనిచేశాడు. ఆ సమయంలో ఉత్తర అమెరికా నుంచి ముంబై బైకులా జూ పార్కుకు పెంగ్విన్ పక్షులను తెప్పించాడు. చల్లని ప్రదేశంలో జీవించే పెంగ్విన్లు ఇక్కడి వేడి వాతావరణం తట్టుకోలేక మృత్యువాత పడ్డాయి. ఇలా కోట్లాది రూపాయల ప్రజాధనం బూడిదపాలు కావడంతో ఆదిత్య ఠాక్రేకు పెంగ్విన్ అనే నిక్ నేమ్ వచ్చేసింది. బాలాసాహెబ్ ఠాక్రే ఒకప్పుడు ముంబైని వణికించిన పులిగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన స్థాపించిన shivasena పార్టీ గుర్తు కూడా పులే. మరాఠా ఆత్మగౌరవం, హిందుత్వకు ట్రేడ్ మార్కుగా పేరు తెచ్చుకుని bjpకి మిత్రపక్షంగా ఉన్న బాల్ ఠాక్రే తన జీవితంలో ఏనాడు పదవుల కోసం పాకులాడలేదు. shivasena అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగా పార్టీ కార్యకర్తలనే కూర్చోబెట్టారు. ఇలాంటి గొప్ప వ్యక్తి కడుపున పుట్టిన ఉద్ధవ్ ఠాక్రే తగిన సీట్లు లేకున్నా ముఖ్యమంత్రి పదవి కోసం కక్కుర్తిపడి సిద్ధాంతాలను గాలికి వదిలి కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపాడు. ఫలితంగా ఏక్నాథ్ షిండే చేతిలో భంగపడి ఉనికి కోల్పోయి మ్యావ్ అంటున్నాడు. మెజారిటీ సభ్యులున్న షిండే నాయకత్వంలోని shivasena అసలైనదిగా గుర్తింపు పొందింది. ఉద్ధవ్ ఉత్తవ్ అయిపోగా, ఆదిత్య పెంగ్విన్గా మారిపోగా, రాజ్ రాజ్భోగ్ రస్మలై తింటూ కొంతకాలం ఇంటికే పరిమితం కాక తప్పడం లేదు.